Vaisakham songs చూశాను, చాలా బాగున్నాయి. అండ్ వసంత్ చాలా బాగా చేశాడు. అలాగే విజువల్లీ చాలా బాగుంది, ఫ్యాంటాస్టిక్ ఉంది. అండ్ సుబ్బారావు గారి ఫోటోగ్రఫీ చాలా బాగుంది. అండ్ హీరో చాలా ఎనర్జెటిక్గా ఉన్నాడు, హీరోయిన్ ఎనర్జెటిక్గా ఉంది. ఇద్దరికి మంచి పేరు ఉంది. Best of luck. And ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మాకెంతో ఆనందకరమైన రోజు. Because Vaisakham cinema songs చూడటానికి ప్రత్యేకంగా మా ఆఫీస్కి పూరి జగన్నాథ్ గారు రావటం చాలా ప్రత్యేకమైన విషయం. We are quite happy. And last time కూడా లవ్లీ లాస్ట్ టైం కూడా లవ్లీ సాంగ్స్ చూడటానికి ఆఫీస్కి వచ్చారు. వచ్చి సాంగ్స్ చూసి అనూప్ని బాగా అప్రిషియేట్ చేశారు. అనూప్కి సినిమా కూడా ఇచ్చారు. అలాగే మళ్ళీ ఈసారి వసంత్ సాని చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు వసంత్ మ్యూజిక్కి. అలాగే మాస్టర్ శేఖర్ మాస్టర్ విషయంలో చాలా ఇంప్రెస్ అయ్యారు. సాంగ్స్ చాలా డిఫరెంట్గా కొత్తగా ఉన్నాయి, చాలా ప్రత్యేకంగా ఉన్నాయి, చాలా కమర్షియల్గా ఉన్నాయి అని బాగా ప్రతి సాంగ్ని పేరు పేరున అప్రిషియేట్ చేశారు. అంత పెద్ద డైరెక్టర్ వచ్చి మా ఆఫీస్కి ఈ సాంగ్స్, vaisakham songs విని ఆనందించి అప్రిషియేట్ చేయటం నిజంగా కొంత విజయం సాధించినట్టే అని ఫీల్ అవుతున్నాం. డెఫినెట్గా ఆడియన్స్ సేమ్ పూరి గారు ఎలా ఫీల్ అవుతారో అలా ఫీల్ అవుతారని నా నమ్మకం. పూరి జగన్నాథ్ గారు సాంగ్స్ చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు. ఆ విజువల్ బ్యూటీకి, ఆ గ్రాండియర్కి, ఆ కొత్తదనానికి ఆయన చాలా ఇంప్రెస్ అయ్యారు. ఇంప్రెస్ అయ్యి నేను కూడా ఇలా చేయాలి కొత్త లొకేషన్లోని నేను అని ఆయన కూడా ఇన్స్పైర్ అయ్యారు. అంటే ఆయన కూడా ఇన్స్పైర్ చేసేటంతగా సాంగ్స్ ఉండటం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
పూరి జగన్నాథ్ గారు మా సాంగ్స్ చూసి చాలా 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 బాగున్నాయని చెప్పడం మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. పూరి గారి జడ్జిమెంట్ చాలా కరెక్ట్గా ఉంటుంది. మా లవ్లీ సాంగ్ చూసి సూపర్ హిట్ అని చెప్పారు. అలాగే ఈ సినిమా సాంగ్ చూసిన వెంటనే సూపర్ హిట్ అని మాకు కంగ్రాచులేషన్ చెప్పడం మాకు చాలా బలాన్ని ఇచ్చింది. డెఫినెట్గా పూరి గారు చెప్పినట్టు ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కాబోతుంది. జూన్ ఫస్ట్ వీక్లో ఈ సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది. Thank you.
Hi అండి, నా పేరు Harish. వైశాఖ మూవీలో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు పూరి సార్ మా సాంగ్స్ చూసారండి, చాలా ఎక్సైట్ అయ్యారు.
ఆయన హ్యాండ్ మంచిదని మా టీం ఎప్పుడు చెప్తారు, ఎందుకంటే లవ్లీ మూవీ కూడా బిఫోర్ రిలీజే చూసారనమాట సాంగ్స్ అన్ని. సో అది పెద్ద హిట్ అయింది. అండ్ సాంగ్స్ చూసి లొకేషన్స్, ఆ గ్రాండియర్ అండ్ డాన్సెస్ అన్ని చూసి మమ్మల్ని చాలా బాగా బ్లెస్ చేశారు. అండ్ I hope మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ మెయిన్గా పూరి సార్కి, మా డ్రీమ్ సార్, మా డ్రీమ్ డైరెక్టర్, ఆయన వచ్చి చూసి మా నా సాంగ్స్ చూసి చాలా ఇంప్రెస్ అయినందుకు చాలా చాలా thank you sir. Like మీలాంటి బ్లెస్సింగ్స్ మాకు ఉంటే మేము చాలా మాకు సపోర్టివ్గా ఉంటుంది. And I really thank you so much for coming and watching, and please do watch compulsory. మా సినిమా చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది, నో డౌట్ దాంట్లో. Thank you.